హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే మీకు ఒక డిఫరెంట్ స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. వాళ్ళ కొత్త రెసిపీ. అంటే ఇది మన ఆంధ్ర ఫేమస్, ఆంధ్ర తెలంగాణలో ఫేమస్ వంట అయితే కాదండి. ఇది మేము చెన్నైలో తిన్నాము, నాకు బాగా నచ్చింది. అందుకని చెప్పేసి అయితే ఈరోజు మీకైతే పరిచయం చేస్తున్నానండి. ఇది గుమ్మడి పువ్వులతో బజ్జీలు ఫ్రెండ్స్. గుమ్మడి పువ్వుల బజ్జీలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి, హెల్త్కి హెల్త్. ఈరోజు ఇవైతే చేసి చూపిస్తున్నా మీకు నేను. ఇంకా వీటిని నేను ఎలా చేశాను అనేది అయితే లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా నేను ఇప్పుడు దీన్ని ఎలా చేశాను అనేది అయితే చూపిస్తాను. వీడియో వంట చేసేద్దాం రండి. లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. తమిళ చూశారు కదా, ఈరోజు నేనైతే ఒక డిఫరెంట్ స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. గుమ్మడి పువ్వులతో బజ్జీలండి. టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ ఇది. మనకి హెల్త్కి గుమ్మడి అనేది అయితే చాలా మంచిదంటండి. మనం ఇది ఆరోగ్యపరంగా అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట దీనిలో. అందుకని చెప్పేసి ఈరోజు నేనైతే ఇవి మా ఇంట్లోనే గుమ్మడి తీక్కు కాసిన పువ్వులండి, పూసిన పువ్వులు. ఈ గుమ్మడి పువ్వులతో బజ్జీలు అయితే చేసుకుందాం. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికోసం నేను ఒక 150 గ్రాములు సుమారు అయితే శనగపిండి తీసుకుంటున్నానండి. దీన్ని జల్లెడ పట్టేసి పెట్టుకున్నాను. శనగపిండి ఒక 150 గ్రాముల సుమారు ఉంటుంది. దీనిలోకి ఒక టేబుల్ స్పూను బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, కొద్దిగా కారం రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా అండి, సోడా ఉప్పు, తినే సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము. ఇది మనకు శనగపిండి కొంచెం గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అయితే కొద్దిగా వాము వేసుకోవాలి. ఇవి మేము లాస్ట్ ఇయర్ చెన్నై వెళ్ళాము ఫ్రెండ్స్. చెన్నై వెళ్ళినప్పుడు అక్కడైతే తినడం జరిగిందనమాట. నేను చాలా అంటే చాలా మనకి అప్పటికప్పుడు వేసేస్తారు ఫ్రెష్గా, చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే దీనికి పువ్వులు మాత్రం మనం తాజాగా తెచ్చుకోవాలండి. అప్పటికప్పుడే కోసిన తర్వాత ఒక గంట వరకు కూడా ఆ పువ్వులు అయితే వడబడిపోతాయండి. మనం కోసిన తర్వాత ఒక అర్ధ గంట వరకు మాత్రమే తాజాగా ఉంటాయి ఆ పువ్వులు. కాబట్టి ఆ పువ్వులు ఫ్రెష్గా ఉన్నప్పుడే ఈ రెసిపీ అనేది చేసుకోవాలి. బబుల్స్ లేకుండా, పిండి ఉండలు లేకుండా. ఇప్పుడు మనం రకరకాల బజ్జీలు, తమలపాకు బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీలు, ఉల్లిపాయ బజ్జీలు, వామాకు బజ్జీలు, చామాకు బజ్జీలు రకరకాలుగా వేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇవి కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. దరిదాపుగా అందరికీ తెలియకపోవచ్చు. మీకు కానీ అవకాశం ఉండి దొరుకుతాయి పువ్వులు అయితే ఏం దొరకవని కాదు, కానీ చేసుకొని తినడం రెసిపీ అనేది అందరికీ ఐడియా లేదేమో అని నేను అంటున్నానండి. ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకొని నాననిద్దామండి. అప్పుడు మనకు మంచిగా పొంగుతాయి అన్నమాట బజ్జీలు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్ది. మరి ఇంతకన్నా లూజ్ అయినా మనకు పువ్వుకి పిండి పట్టదు, మరి ఇంకా టైట్గా ఉన్నా కూడా మళ్ళీ లోపల ఉడకదు. కాబట్టి దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు అయితే ఆ పట్టాన అట్లా వదిలేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. నాకు పిండి అయితే మంచిగా చక్కగా నానిపోయింది ఫ్రెండ్స్. ఇది స్టవ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లోపల ఉడకదు, మళ్ళీ పైన మాడిపోద్ది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటే బాగుంటుంది, మంచిగా ఈవెన్గా కాలుతాయి అన్నట్టు. టేస్ట్ మాత్రం అంత బాగుంటాయండి. వాళ్ళు చెన్నైలో అయితే మాకు చట్నీ కూడా ఒక డిఫరెంట్ చట్నీతోటి సర్వ్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. నేను స్టవ్ సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పువ్వు ఇందులో ముంచి వేసేసుకోవడమే. ఇవి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు అయితే తీసుకుందామండి.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడడానికి చక్కగా. నువ్వు పిండి మంచిగా నానింది కదండి, చక్కగా అయితే పొంగుతున్నాయి. ఇది మన ఆంధ్ర వంట అయితే కాదు ఫ్రెండ్స్. ఆంధ్రాలో అయితే నేను ఇవి ఎక్కడ వినలేదు, చూడలేదు, తినలేదు. ఓకే అండి, మనకు రెండు వైపులు అయితే ఎర్రగా వేగిపోయాయి ఇవి. ఇంకెంతకన్నా కలర్ అవసరం లేదు, ఇంకా తీసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఎగ్ బజ్జీ టైప్లో అంటే కొంచెం సైజు చిన్నగా ఉంది, పువ్వు చిన్న పువ్వులు కాబట్టి మనకు చిన్న సైజు వచ్చిందండి. అదే పువ్వు కొంచెం పెద్ద పువ్వు అయితే బజ్జీ కూడా పెద్దగానే వస్తుంది. మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇవి కూడా వేగిపోయాయండి.
సైజు చూడడానికి గుత్తి వంకాయలాగా ఉన్నాయి కాబట్టి పైన మనకు తొడేలు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి ఎవరికైనా కొత్త వాళ్ళకి పెడితే ఖచ్చితంగా వంకాయ బజ్జీ అని అయితే అంటారండి. అసలు ఎవరూ కూడా గమనించలేరు, కనిపెట్టలేరు అన్నమాట. ఓకే అండి, ఇవి కూడా అయిపోయాయి. స్టవ్ బంద్ చేసి తీసేసుకుందాం సర్వింగ్ ప్లేట్లో. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన గుమ్మడి పువ్వుల బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. ఇవి మనం చెప్తే తప్ప మనం ఇవి ఎలా చేసాము అనేది అయితే మాత్రం ఎవరికైనా కొత్త వాళ్ళకి పెడితే మాత్రం అస్సలు తెలియదండి. అంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడడానికి మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు పువ్వు అనేది లోపల కనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి, అసలు దీని మీద కొంచెం ఎట్లా నిమ్మరసం పిండుకొని ఒక ఉల్లిపాయ ముక్క నంచుకొని తింటే అసలు టేస్ట్ మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్, అంతా బాగుంది నిజంగా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఎలా చేశానో చూశారు కదా, మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జ్యోతి వేముల, బాయ్.